Hi hello welcome back to our channel. ఇవాల్టి రెసిపీలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవాల్టి రెసిపీ పల్లీ పొడితో గోరుచిక్కుడు కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ముందుగా కడాయి పెట్టుకొని పల్లీలు, ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలండి. పల్లీలు దోరగా వేపుకోవాలండి. ఈ విధంగా పల్లీలు వేగిన తర్వాత ఓ మిక్సీ జార్లో వేసుకొని కాస్త బరకగా గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకొని మనం గోరుచిక్కుడు అనేది ఉడికించుకోవాలండి. కడాయిలో గోరుచిక్కుడు శుభ్రంగా కడిగి వాటర్ యాడ్ చేసుకొని తగినంత సాల్ట్ వేసుకొని ఉడికించుకోవాలండి. మనం గోరుచిక్కుడు ఉడికించేటప్పుడు సాల్ట్ కాస్త తక్కువగా చూసి వేసుకోవాలండి. మనం కర్రీ చేసేటప్పుడు కూడా సాల్ట్ యాడ్ చేస్తాం కాబట్టి మళ్ళీ కాస్త ఎక్కువ అయిపోతుంది. ఇప్పుడు కొద్దిగా చూసి తగ్గించి వేసుకోవాలి. ఈ విధంగా గోరుచిక్కుడు ఉడికించుకున్న తర్వాత పక్కన తీసి పెట్టుకోవాలండి. ఇప్పుడు కడాయిలో తగినంత ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలండి. ఇది కాస్త వేగిన తర్వాత 2 పెద్ద సైజు ఉల్లిపాయలు, 2 పచ్చిమిర్చి, ఓ రెమ్మ కరివేపాకు యాడ్ చేసుకొని ఉల్లిపాయ కాస్త మగ్గించుకోవాలండి. పల్లి గోరుచిక్కుడు కర్రీ రైస్లోకి, రాగి సంగటిలోకి చాలా బాగుంటుందండి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఉల్లిపాయ అనేది మరి కాస్త కలుపుకొని మనం ముందుగా ఉడికించి వంచుకున్న గోరుచిక్కుడు ముక్కలను ఇందులో యాడ్ చేసుకొని మరి కాసేపు మగ్గించుకోవాలండి. ఉల్లిపాయలో గోరుచిక్కుడు ఎంత వేపుకుంటే కర్రీ అనేది అంత టేస్ట్ వస్తుందండి. చూడండి, ఈ విధంగా వేపుకున్న తర్వాత 2 టమోటాలు యాడ్ చేసుకోవాలండి. టమోటా అనేది ముందు యాడ్ చేయకూడదండి. గోరుచిక్కుడు వేసిన తరువాతే టమోటా ముక్కలు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. మనం ముందుగా గోరుచిక్కుడు ఉడికించుకున్నప్పుడు యాడ్ చేసామండి. ఇప్పుడు చూసి వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేస్తున్నానండి. మనం ముందుగా పల్లీలు వేపుకున్నప్పుడు ఎండుమిర్చి కూడా వేసుకున్నాం కాబట్టి హాఫ్ టేబుల్ స్పూన్ సరిపోతుందండి. ఈ విధంగా వేపుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న పల్లీ పొడి కూడా యాడ్ చేసుకోవాలండి. పల్లీ పొడి వేసిన తర్వాత కాస్త కలుపుకొని తగినంత వాటర్ యాడ్ చేసుకోవాలండి. వాటర్ అనేది ఎక్కువ పట్టదండి, 1 గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. నేను చేసే ప్రాసెస్లో ఒక్కసారి మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఇప్పుడు 5-6 వెల్లుల్లి కాస్త దంచి వేసుకోవాలండి. వెల్లుల్లి చివరగానే యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు కాస్త కస్తూరి మేతి యాడ్ చేసుకోవాలండి. గోరుచిక్కుడు ఇష్టపడిన వాళ్ళకి ఈ విధంగా ఒక్కసూరి కర్రీ చేసి పెట్టండి, చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. పల్లీ పొడితో గోరుచిక్కుడు కర్రీ రెడీ అయిపోయిందండి.
రైస్లోకి, రాగి సంగటిలోకి చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.